క్విక్ కామర్స్ ద్వారా ఇంటికి ఫుడ్ డెలివరీ చేయించుకుంటున్నారా? ఈ మధ్య కాలంలో అన్ని నగరాల్లోనూ పట్టణాల్లో కూడా 90% పైగా food delivery containers black plastic తో తయారవుతున్నాయి. ఇవి మన్నికైనవి, చూడటానికి కూడా చాలా బాగుంటాయి. కానీ ఎవ్వరూ గుర్తించలేని రీసైకిల్ చేసిన పదార్థాలతో ఇవి తయారవుతున్నాయి. ఇవి ఎంతటి ప్రమాదమో మీకు ఇంకా తెలియదు. ప్రపంచంలో అనేక అధ్యయనాలు ఈ రీసైకిల్ చేసిన వనరుల నుండి తయారైన బ్లాక్ ప్లాస్టిక్ ఫుడ్ కంటైనర్స్లో భారీ లోహాలు వంటి హానికరమైన ఆనవాళ్లు ఉన్నట్టు చెప్తున్నాయి. అలాగే ఈ ప్లాస్టిక్ని మృదువుగా మరియు సరళంగా చేయడానికి ఉపయోగించే రసాయనం DEHP. ఇది గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని కూడా పెంచుతుంది, హార్మోన్ ఇంబ్యాలెన్స్ను కలిగిస్తుంది, కాలక్రమేణా రక్తనాళాలను కూడా దెబ్బతీస్తుంది. సాధారణ ప్లాస్టిక్ అంటే బ్లాక్ ప్లాస్టిక్ ఎక్కువ ప్రమాదాన్ని కలిగి ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. వేడివేడిగా ఉన్న పదార్థాలు ఈ బ్లాక్ ప్లాస్టిక్ కంటైనర్లో వేసినప్పుడు ఆ బ్లాక్ ప్లాస్టిక్ కంటైనర్లో ఉన్న హానికరమైన సమ్మేళనాలు ఆ ఫుడ్లోకి చేరుకొని అవి మనం ఇంజెస్ట్ చేసినప్పుడు మన బాడీలో కూడా వెళ్ళి అనేక రకాలైన క్యాన్సర్స్కు దారితీస్తుంది. చాలా మందికి ఈ సమస్య తెలియదు కాబట్టి దీని గురించి అవగాహన పెంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. కంటైనర్స్ పై ఫుడ్ గ్రేడ్ సర్టిఫైడ్ గుర్తులు లేదా తయారీ లేబుల్స్ ఉన్నాయో లేదో చెక్ చేయాలి. అలాగే కంపోస్టబుల్ ప్యాకేజింగ్ కోసం రెస్టారెంట్స్ మరియు క్యాటరర్ని మనం అందరం కూడా ప్రోత్సహించాల్సి ఉంటుంది.